నెల్లూరు నగరంలోని స్థానిక ఆచార్య వీధి 46వ డివిజన్ నందు ఆచార్య వీధి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అడవిలో వినాయకుడు కాన్సెప్ట్తో సరికొత్తదనంతో వినూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఉదయం గణపతి పూజతో ప్రారంభం, సాయంత్రం 11 జంటలతో వారి చేతుల మీదుగా పుష్పాలతో స్వామివారికి పూజా కార్యక్రమాలు, ఉట్టి మహోత్సవం, అన్నదానం, వస్త్రదానం, లడ్డు వేలంపాట మరియు నిమజ్జన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని తెలిపారు. ఆచార్య వీధి క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ మరియు లయన్స్ క్లబ్ వస్త్ర వ్యాపారస్తులు, స్థానికులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతుందని చెప్పారు. ఆచార్య వీధి ఉత్సవ కమిటీ మెంబర్ లలిత్ వేలూరి పాత్రికేయుల సమావేశంలో తెలియజేశారు. కావున ఒకసారి నెల్లూరు ప్రజలు విచ్చేసి తీర్థ ప్రసాదాలు తీసుకుని స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా, గణనాథుని ఆశీస్సులు పొందవలసిందిగా తెలిపారు.
గత 43 సంవత్సరాలు దిగ్విజయవంతంగా ఆచార్య వీధి గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ గణేష్ ఉత్సవం పూర్తి చేసుకుని 44వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భం. నిజంగా చాలా సంతోషం. ఇన్ని సంవత్సరాల మా సేవ ప్రజలందరికీ ఆకర్షణగా ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా భావిస్తూ ఉన్నాము. పోయిన సంవత్సరం కూడా 43వ సంవత్సరం రోజు బాల గణేష్ని ఈ ఆచార్య వీధి గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించి ప్రజలందరికీ కూడా ఒక కొత్తదనం చూపించిన ఈ ఆచార్య వీధి గణేష్ ఉత్సవ కమిటీ నెల్లూరు జిల్లానే కాదు, ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా చూసింది. అదేవిధంగా ఈ 2025వ సంవత్సరం కూడా ఏదో ఒక కొత్తదనం చూపించాలి, ప్రజలకు చూపించాలి అనే ఒక చిన్న ఆలోచనతో మన ముంబై స్టైల్లో ఉన్నటువంటి మన వనరక్షకుడు, మన అడవిలో ఉన్నటువంటి అడవి వినాయకుడు, అడవిని రక్షించున్నటువంటి వినాయకుడిని ఈ రోజు ఆచార్య వీధి గణేష్ ఉత్సవ కమిటీలో ఆచార్య వీధిలో పెట్టి ఆయన్ని పూజించడం నిజంగా చాలా ఆనందకరం. ఆచార్య వీధి గణేష్ ఉత్సవ కమిటీలో ఒక 5 రోజుల పాటు ఈ గణేష్ ఉత్సవం జరుగుతూ ఉంది. మొదటి రోజు ఈ రోజు ఉదయం విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. సాయంత్రం పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. నిత్య పూజా కార్యక్రమాలు 11 మంది జంటలతోనే పూజా కార్యక్రమాలు నిర్వహించడం కూడా జరిగింది. ఇది ఈ సంవత్సరం కొత్తదనం. అదే రేపటి రోజున, రేపు సాయంత్రం ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తుల చేతుల మీదుగా, వాళ్ళ చేతుల మీద పుష్పాలతో వినాయకునికి ఆ పూజించే కార్యక్రమం మొదలుపెట్టడం కూడా జరిగింది. మూడో రోజు 12 గంటలకి అన్నదాన కార్యక్రమం, అలాగే 4 గంటలకి వస్త్రదానం, 7 గంటలకి నెల్లూరులో ఎక్కడ లేని విధంగా లడ్డు వేలంపాట జరిగి, లడ్డు వేలంపాటలో జరిగిన ప్రతి ఒక్క రూపాయి కూడా సేవా కార్యక్రమాలు చేసే దిశగా 8 సంవత్సరాల పాటు పూర్తి చేసుకునేసి ఈ సంవత్సరం ఈ 9వ సంవత్సరం అడుగు పెడుతున్నాం. నిజంగా ఇన్ని 8 సంవత్సరాల పాటు ఎంతో మంది పేద కుటుంబాలకి, ఎంతో మంది రైతులకు, ఎంతో మందికి పేదవాళ్ళకి మెడిసిన్స్ కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా ఈ ఆచార్య వీధి గణేష్ ఉత్సవ కమిటీ సేవా కార్యక్రమంలో నిర్వహించడం కూడా జరిగింది. నిజంగా చాలా ఆనందం, చాలా గర్వంగా భావిస్తూ ఉన్నాం. నిజంగా ఈరోజు ఆచార్య వీధి గణేష్ ఉత్సవ కమిటీ గారి ఆధ్వర్యంలో ఇన్ని సేవా కార్యక్రమాలు జరగడం కూడా నిజంగా మా పూర్వజన్మ సుకృతంగా కూడా భావిస్తూ ఉన్నాం. అలాగే 5వ రోజు సాయంత్రం 5 గంటలకు అంగరంగ వైభవంగా గణేష్ ఉత్సవం ఊరేగింపు పాటు ఇక్కడ నుంచి పెన్నా నది వరకు మా ప్రతి భక్తుల చేత మేము అందరం కూడా వెళ్ళేసి వినాయకుడి నిమజ్జన కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా లడ్డు వేలం పాట నిర్వహిస్తా ఉన్నాం. 7వ తేదీ వచ్చిన ప్రతి ఒక్క రూపాయి కూడా పేదలకు సేవా కార్యక్రమాలు చేయాలని ఈ ఆచార్య వీధి గణేష్ ఉత్సవ కమిటీ వారు నిర్ణయించడం కూడా జరిగింది. ఈ ఆచార్య వీధి గణేష్ ఉత్సవ కమిటీ వారితో పాటు the cloth merchant association వారు మరియు వస్త్ర వ్యాపారస్తులు, లయన్స్ వారు, మా జైన్ సోదరులు, మా తమిళ సోదరులు ప్రతి ఒక్కరు కూడా దీనికి అంగరంగ వైభవంగా ముందుకు వస్తూ మేము ఏదో ఒక సేవా కార్యక్రమాలు చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో అంచెలంచెల 20,000తో మొదలుపెట్టి దాదాపు 1,50,000 రూపాయల వరకు లడ్డు వేలం పాట పోవడం నిజంగా ఇవంతా జరుగుతూ ఉన్నాయంటే ఆచార్య వీధి గణేష్ ఉత్సవ కమిటీ వారు లడ్డు వేలం పాటలో వచ్చిన ప్రతి ఒక్క రూపాయి కూడా ట్రాన్స్పరెంట్ గా జనాలు చూపించే విధంగా, ట్రాన్స్పరెంట్ గా జనాలు ఖర్చు పెట్టే విధంగా పనిచేస్తున్నారు కాబట్టి ఈ రోజు ఇంత సక్సెస్ అవడానికి కారణం అని చెప్పి మీ అందరూ కూడా తెలుసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఆచార్య వీధి గణేష్ ఉత్సవ కమిటీ వారు ఆచార్య వీధి గణేషుడిని వీక్షించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ప్రజలందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.